హాయ్, హలో, నమస్తే. Bhawishya Boutique Training Centre, new office Pet Kondapur, Hyderabad. ఇప్పుడు ఒక స్టూడెంట్ తను ఎక్కడి నుంచి వచ్చింది, ఏంది తన మాటలు తెలుసుకున్న మనకి ఏం అర్థమైంది, ఏం అర్థం కాలేదు, ఎలా చూసి వచ్చింది అని తన్నే అడుగుదామండి.
Hi madam.
Hi hi hi, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి చెప్పండి ఒకసారి.
నా పేరు ఐశ్వర్య, నేను గుంటూరు నుండి వచ్చాను. మా ప్రాపర్ గుంటూరు. ఇక్కడ నేను మియాపూర్లో పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చి ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నేను టూ మంత్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నాను. మేడం చాలా బాగా చెప్తున్నారు, బాగా కోఆపరేట్ చేస్తారు, ఏ విషయంలో బాగా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు వరకు
మీరు ఇంకోటి మీ యూట్యూబ్ చూసి వచ్చారా లేకపోతే ఎవరన్నా త్రూ వచ్చారా, దేనికోసం వచ్చారు?
యూట్యూబే మేడం, యూట్యూబ్లో చూసి చాలా సెర్చ్ చేసాం ఇక్కడ, చాలా చూసాను కానీ బాగా జెన్యున్ అనిపించింది.
యూట్యూబ్ నీ యూట్యూబ్. ఓకే
ఒక రోజు డెమో క్లాస్ తీసుకున్నాను, చాలా బా- ఆ, బాగా అర్థమైంది.
ఓకే, డెమో క్లాస్ తీసుకుంటే అర్థమైంది నీకు. ఓకే ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మీరు మీరు బిజినెస్ పర్పస్ పోతా అనుకుంటున్నారు, అసలు మీ ప్లాన్ ఏంటిది, మీరు దేనికోసం వచ్చారు నా దగ్గర?
బోట్
boutique కాలేదు. ఇప్పుడు చాలా మంది ఆన్లైన్ లో అట్లా ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది పెడుతున్నారు కుర్తీస్ అవన్నీ అవన్నీ. అయితే ఆ పర్పస్ దానిలో ఏ పర్పస్ ఏమనుకుంటారు అసలు? మీ పాప వరకు ఏంటి, మీ పాప కుట్టారు అసలు డ్రెస్సెస్ బాగా?
చాలా కుట్టాను మేడం, చాలా బాగా వచ్చినాయి.
పాప
అదే boutique ప్లాన్ ఉంది, కిడ్స్ వేర్ అది చూద్దాం.
అంటే నెక్స్ట్ ప్లాన్ మీ బిజినెస్ ప్లాన్ అని మీరు అందరూ చెప్పండి, నాకు తెలుసా మీ బిజినెస్ మా హోటల్ అని చెప్పారు కదా.
ఉమ్,
మీ ప్లాన్ ఏంది అసలు? మీరు ఏమైనా కుర్తీస్ డ్రెస్సెస్ పెడదాం అనుకుంటున్నారు ఇన్స్టాగ్రామ్ అసలు ఏమనుకుంటున్నారు? అది అది కూడా అది జస్ట్ కంపెనీ కంపెనీ త్రూ పోతుంది. ఎందుకంటే అది కావాలంటే ఖచ్చితంగా నీకు స్టిచ్చింగ్ వచ్చి ఉండాలి.
ఉమ్,
అంటే ఒక వర్కర్ అయితే వర్కర్ పని మనకు వస్తుంటేనే మనం పెట్టాలి ఆ విషయం.
ఉమ్.
అట్లా వెళ్తారా లేదా బొటికి వెళ్తారా మీరు?
boutique అనే ప్లాన్ చేస్తున్నాం మేడం.
boutique అయినా ప్లాన్ చేస్తున్నారా?
ఉమ్, ఉమ్,
ఓకే ఓకే ఓకే, అంటే అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. చదువుకున్న వాళ్ళకి ఏంటంటే ఆన్లైన్లో పెట్టుకుంటే కూడా బాగుంటది, అది కొంచెం టైం పడుతుంది.
ఉమ్, ఉమ్,
boutique అనేది కొంచెం ముందుకు వెళ్ళిపోతుంది. ఏదైనా మినిమం సిక్స్ మంత్స్ టైం పడుతుంది ఏదైనా కంపల్సరీ.
ఉమ్,
ఏదైనా ఇప్పుడు పెట్టంగానే అయితే రాదండి, ఒక జస్ట్ సిక్స్ మంత్స్ మన ప్రాక్టీస్ కంపల్సరీ ఉండాల్సింది.
ఉమ్.
ఇప్పుడు నువ్వు boutique పెట్టుకోవడం సిక్స్ మంత్స్ కంపల్సరీ పెట్టుకోవాల్సింది. సిక్స్ మంత్స్ ఈ two months two and half month మీరు వచ్చినారు, అందులో మీకు ఇష్యూస్ వచ్చినాయా, ఏమన్నా మిషన్స్ ప్రాబ్లమే కానీ ఏమన్నా వచ్చినాయా? ఆ విధంగా ఏమన్నా నీకు రూమ్ కంఫర్ట్ లేకుండా ఏమన్నా జరిగినాయి అవన్నీ?
ప్రాబ్లం ఏం లేదు మేడం, అంతా చాలా బాగుంది.
ఏది
ఏసీ ఫెసిలిటీ ఉంది ఇక్కడ, అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
అంటే లేడీస్ సంబంధించింది నేను చూసే పెట్టాను అవన్నీ.
ఇబ్బంది ఆ, ఉమ్, ఇబ్బంది అయితే ఏం లేదు. మనకి మిషన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఏం ప్రాబ్లం
తక్కువ పడ్డా నేను లాస్ట్ టైం నిన్ననే రెండు తెప్పించాను, ఎందుకంటే ఇప్పుడు స్ట్రెంత్ పెరిగింది, వీళ్ళకి ఇబ్బందిగా ఉందని పెట్టించి ఇప్పుడు ఒక ఐరన్ బాక్స్ ఎక్స్ట్రా పెట్టాను, ఒక టేబుల్ ఎక్స్ట్రా పెట్టాను, ఫోర్ మిషన్స్ ఒక జస్ట్ టూ టూ డేస్ బ్యాకే పెట్టాను. మిషన్ సరిపోలు ఒక్కరోజు అనిపోయి తెల్లారి తెప్పించిన మిషన్స్, ఎందుకంటే
ఇక్కడ ఒక టైం అనేది లిమిట్ ఏం ఉండదు. మనం మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు స్టిచ్ చేసుకోవచ్చు, ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు.
ఉండొచ్చు మెయిన్ అవైలబిలిటీ టైం అంటూ ఉండదు. నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తున్నా, ఇప్పుడు ఇదే చెప్తున్నా. ఎందుకంటే హౌస్ వైఫ్స్ కు టైం ఇస్తే ఎవరు రారు. ఎందుకంటే వాళ్ళ టైమింగ్స్, వాళ్ళ పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటారు, ఇంట్లో అత్తమామలు ఉంటారు, భర్త ఏదో సంథింగ్.
ఒకరు పొద్దున వస్తారు, ఒకరు మధ్యాహ్నం వస్తారు, ఒకరు ఈవినింగ్ ఫైవ్కి వచ్చి సెవెన్ పోయిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. మార్నింగ్ ఎయిట్కి వచ్చి టెన్ పోయిన ఉన్నారు, టెన్కి వచ్చి ట్వెల్వ్ పోయిన చాలా మంది ఉన్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఉండేవాళ్ళు కూడా చాలా మంది. ఇప్పుడు తను కూడా ట్వెల్వ్ వన్ కట్ల వస్తుంది ఇట్లా పని ఇంట్లో చూసుకొని, ఇంట్లో రెండు మూడు బ్లౌజులు కుట్టుకొని వస్తుంది మళ్ళీ, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ కూడా కావాలి కదా.
అవును మేడం.
అవి కుట్టుకొని ట్వెల్వ్ కట్ల వచ్చి ఫైవ్ వరకు ఉంటుంది, ఒక్కోసారి ఫోర్కి వెళ్ళిపోతుంది. దాని డిపెండ్స్. ఒక్కోసారి వన్ వీక్ కూడా రాదు, ఊరికెళ్ళి ఒక వన్ వీక్ రాలి. అంటే ఎవరు పోయినా ఎవరి క్లాసెస్ వాళ్ళకే. ఆ చాలా మంది దగ్గరకు వచ్చి అవైలబిలిటీ కోసం వస్తున్నారు. ఇంకోటి నా దగ్గర జాక్ మిషన్స్ ఏ ఉంటాయి, నేను ఫస్ట్ నుంచి వీడియో చూపిస్తే ఇప్పుడు జాక్ మిషన్సే తప్ప మా నార్మల్ మిషన్స్ ఏమి ఉండవు. ఎందుకంటే అది ఇప్పుడు నీకు స్టిచ్చింగ్ వచ్చి అసలు ముందు అసలు స్టిచ్చింగ్ రా స్టిచ్చింగ్ రాని వాళ్ళకు ప్లస్ ఏంటంటే జాక్ మిషన్ తొందర నేర్చుకోగలుగుతారు.
రాదు మేడం.
ఇప్పుడు మేమంటే అసలు జాక్ మిషన్ నడపాలి, నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని చెప్తున్నా కదా, నేను జాక్ మిషన్ అసలు ఓన్లీ నా నార్మల్ పెద్ద మేకర్ అన్నది. నేను జాక్ మిషన్ నేను కుట్టలేదు నిజంగా చెప్పాలి, నేను ట్రైనింగ్ పర్పస్ కింద తెప్పించాను jack machine, boutique plus training purpose. నేను ఇంత జాక్ మిషన్ కుట్టింది లేదు, ఏం లేదు.
వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కూడా నేను ఇదే మేడం నేను నోటీస్ చేసింది, వేరే ఇన్స్టిట్యూట్లో జాక్ మిషన్లు అవైలబిలిటీ ఉండవు.
ఏమైంది ఎవరు అదైతే విన్నాను,
డైలీ two two three hours కన్నా ఎక్కువ ఛాన్స్ మనకి ఇవ్వరు స్టిచ్చింగ్కి.
ఛాన్స్ ఇవ్వరు, అదైతే అదైతే విన్నాను. ప్లస్ నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్న మా మేడం కూడా జస్ట్ టూ అవర్స్కే ఉంచేది. మార్నింగ్ టెన్ టు ట్వెల్వ్ గా లెవెన్కి ఓపెన్ చేసి ట్వెల్వ్ క్లోజ్ చేసేది. టైమింగ్స్ అంటూ ఉండవండి. ఇప్పుడు ఇది కూడా గ్రూప్ క్లాస్ అయితే కాదు, ఇండివిజువల్ క్లాసెస్ ఇది కూడా. ముందు ముందు ఏమైనా క్రౌడ్ ఎక్కువ అనిపించినప్పుడు నేను ఈ టైం ఈ టైం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ ఇప్పటికే ఆ ఛాన్స్ రాలే మాకు. నీకు ఫీజు ఎక్కువ అనిపించిందా? నీకు వచ్చినప్పుడు ఏమనిపించింది అసలు మీకు
ఫస్ట్ అయితే ఎక్కువనే అనిపించింది మేడం, ఫిఫ్టీ థౌజండ్ అంటే కొంచెం ఎక్కువనే అనిపించింది.
ఫస్ట్?
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా వర్త్ అనిపించింది.
ఎందుకంటే టైమింగ్సే కానీ మీకు ఇచ్చే మిషన్సే కానీ, అవును ఎక్కడ టైంకి ఇవ్వకపోయేసరికి వాళ్ళకి వర్త్ అనిపించదు.
టైమింగ్స్, మిషన్స్ ఇప్పుడు
ఇప్పుడు బయట ఫిఫ్టీ వన్ ల్యాక్ వరకు ఉంది, అదైతే విన్నా నేను, కానీ వెళ్ళలే ఎప్పటికీ, నేను విన్నా. కానీ నీకు ఫిఫ్టీ థౌసండ్ వరకు వర్త్ అనిపిస్తుందా?
ఎక్కడైనా వర్త్ మనస్ఫూర్తిగానే మేడం, చాలా వర్త్ అనిపిస్తుంది.
నీ మనస్ఫూర్తిగా చెప్పండి.
ఇప్పుడు మనం బయట ఒక ఫిఫ్టీ బ్లౌజెస్ కుట్టుకుంటే ఫిఫ్టీ థౌజండ్ వచ్చేస్తాయి అది.
అదైతే వర్తబుల్, మంచి కష్టపడితే.
ఇక్కడ మనం చాలా మోడల్స్, చాలా డిజైన్స్ అయితే నేర్చుకున్నాము. వచ్చినందుకు మాత్రం నేను ఫుల్లీ సాటిస్ఫైడ్ మేడం.
సరే ఇంకొకటి ఇది కాదండి, ఎప్పుడైనా మీకు ఫస్ట్ చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా లైవ్ అయినా, ఇప్పుడు సర్టిఫికేట్ తీసుకొని పోయినా ఇంకొక క్లాస్ ఇంకొక వన్ వీక్ క్లాస్ ఉన్నాయి తనకి, క్లాసెస్ కల్లా మళ్ళీ వస్తాను తను. అప్పుడు వచ్చినా కూడా వన్ ఇయర్ తర్వాత కూడా రావచ్చు. ఏ టఫ్ డ్రెస్ వచ్చినా, ఏ ఫ్రాక్ వచ్చినా, ఏది వచ్చినా రావచ్చు, ఏదైనా అవైలబుల్ ఉంది, దాన్ని మాత్రం లేదు. ఫోన్ అయినా అవైలబుల్, నేను కాకుండా మా అసిస్టెంట్ ఫోన్ ఎత్తుతారు. అది మాత్రం ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా, ఇప్పుడు అదే చెప్తున్నా అండి. ఖచ్చితంగా ఫోన్ అవైలబుల్ మాక్సిమం ఎవరు చేయరండి, ఎందుకంటే డౌట్ వస్తేనే ఫోన్ చేస్తారు, డౌట్ రాకపోతే ఎవరు ఫోన్ చేయరు. అదైతే వర్తబులే కదా. ఇప్పటివరకు ఎవరన్నా పాత స్టూడెంట్స్ వచ్చినా, ఇప్పుడు నువ్వు వచ్చి టూ అండ్ హాఫ్ మంత్ అంటున్నావు, ఇప్పుడు నా పాత ఏమన్నా డౌట్ కోసం వచ్చారు ఎవరన్నా?
రాలేదు,
ఎవరు?
ఎవరు రాలేదు.
ఎందుకంటే నేను రమ్మంటా, ఎందుకు రారు అంటే వర్క్ వచ్చినాక ఎవరు రారు, ప్లస్ రాదు అన్నప్పుడే మనకు రాబుద్ది అవుతుంది, వచ్చు అని రమ్మన్నప్పుడు ఎవరు రారు. ఎందుకంటే డౌట్ హండ్రెడ్ పర్సెంట్ రాదండి. మొన్న కూడా వచ్చారు టూ చెప్ two and half years students వస్తే మీకు పరిచయం చేయలేదా?
అవును మేడం.
డౌట్స్ అడిగిన అర్థం వాళ్ళు చెప్పి డౌట్స్ ఏం లేవు, సర్టిఫికేట్ కోసం వచ్చారు వాళ్ళు, దూరం వాళ్ళది, బేబీ పుట్టింది కాబట్టి ఆమె లేట్గా వచ్చి మొన్న వచ్చి సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళిపోయింది. Thank you for watching. మరిన్ని కొత్త వెళ్తే మళ్ళీ కలుసుకుంటాం. మిస్ లత.